Medchal జిల్లా షామీర్పేట్ మూడుచింతలపల్లి మండలం లక్ష్మాపూర్ గ్రామంలోని రేణుకా ఎల్లమ్మ గుడిలో మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు ఆలయానికి ఉన్న రెండు ప్రధాన ద్వారాలు తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. సుమారు లక్ష యాభై వేల విలువగల బంగారం, వెండి ఆభరణాలు చోరీకి గురయ్యాయని ఆలయ నిర్వాహకులు తెలిపారు. చోరీకి గురైన వస్తువులలో అమ్మవారి ముక్కుపుడక, శటకోపం, పల్లెం, కిరీటాలు తదితర వస్తువులున్నాయని వారు తెలిపారు.
అడిగి నాడు అడిగి నాడు వస్తున్నాడు. అడిగో అడిగో రవి అన్నీ నా వస్తున్నాడు. ఇక్కడ ఈ బాక్స్ నింపుకొని వస్తున్నాడు. అది కీసర్ నర్సింగ్లో పాలు చేస్తున్నారు కౌంటర్లో ఆడ. ఆ పెద్దన్నకు బయట పైకి ఉంటారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.